Welcome to N R properties. Present మనకు కేవలం ముప్పై ఏడు లక్షలకే ఇల్లు అమ్ముతున్నారండి. కొంచెం డబ్బులు అవసరం ఉండి ఇల్లు అమ్ముతున్నారండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మేము వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనం చూస్తున్నదే ఇదే ఇల్లు అండి. మనకి ఇది టోటల్గా డెబ్బై ఐదు గజాలలో వన్ బిహెచ్కే కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా స్పేసెస్గా కన్స్ట్రక్షన్ చేశారు. నియర్ బై హౌసెస్ కూడా చూసుకోవచ్చండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అండి, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో మనకు గేట్ లోపలికి మనకు ఎంట్రన్స్ ఎంట్రన్స్ అయ్యేదండి ఇది. మనకు ఇక్కడ వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, అలాగే ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ స్టెప్స్ ఇచ్చారండి. స్టెప్స్ పక్కన మనకు మనకు ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారు స్టెప్స్ కింద. సో ఇక్కడ సంప్ ఇచ్చారు, ఇక్కడ బోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. ఒక చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చండి. మనకి ఇక్కడ నుంచి ఒక రెండు విండోస్ ఇచ్చారండి, యూపీవీసీ విండోస్. అలాగే మనకు దీంట్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. కేవలం ముప్పై ఏడు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చండి. సో మనకి ఇది వచ్చేసి కిచెన్ అండి. మన కిచెన్ పక్కన మనకి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. సో మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి ఇక్కడ రెండు ట్యాప్స్ ఇచ్చారు, ఒకటి బోర్ వాటర్ ఒకటి, మంజీరా వాటర్ ఒకటి. అలాగే మనకి ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి తక్కువ బడ్జెట్లో వీడియోస్ అనేది మేము ముందుకు తీసుకొస్తామండి. ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ టాయిలెట్ వెస్ట్రన్ టాయిలెట్ ఇచ్చారు మనకు అటాచ్డ్ వాష్రూమ్లో. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఇల్లు గురించి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి.
మేడిపల్లిలో ఉంటుంది. డెబ్బై ఐదు గజాల్లో కట్టిరు. ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకు సెవెంటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రు. West facing one B H K house. Actual ఇది డెడ్ ఎండ్లో ఉంటుందండి. మనకు ఆపోజిట్ కూడా చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. So west facing west opposite road ఉంటుందండి మనకు. అంటే దీన్ని వెస్ట్ ఆపోజిట్ రోడ్డు, వెస్ట్ వీధి పోటు అంటారండి దీన్ని. సో మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే థర్టీ సెవెన్ లాక్స్ చెప్తున్నారు. బేసిక్గా ఆపోజిట్ రోడ్డు ఉంది, వీధి పోటు ఉంది కాబట్టి ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారండి. లేకపోతే నలభై ఆరు లక్షలు, నలభై ఏడు లక్షలు చెప్పే ఇల్లు అండి ఇది. మనకు ముప్పై ఏడు లక్షలు, డెబ్బై ఐదు గజాలు. మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవేకు మనకు ఒక వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో మనకు ఇదే వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అలాగే మూవీ థియేటర్స్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ మనకు చాలా దగ్గరలో ఉన్నాయండి. ఓన్లీ వన్ కిలోమీటర్ రేడియస్లోనే ఇవన్నీ ఉన్నాయండి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి మనకు జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ మనకు ఒక టెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. కేవలం పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. సో అలాగే మనకు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా కేవలం పది నిమిషాల్లో రీచ్ కావచ్చండి. సో టోటల్గా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మీకు ఒక్కసారి మొబైల్ నెంబర్ కూడా మేము క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాము. Nine zero one zero eight double one eight four three ఈ నెంబర్కు కాల్ చేయండి. ఈ నెంబర్కు కాల్ చేస్తే మీకు డైరెక్ట్ ఇల్లు దగ్గరికి వెళ్ళి చూపిస్తారండి. సో ఇదండి. అలాగే ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. చాలా బెస్ట్ ప్రైజెస్కి ఇప్పిస్తాము. అలాగే మన దగ్గర చాలా జెన్యున్ ప్రాపర్టీస్ ఉంటాయండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మేము జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో మనకు ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. ఈసీఎల్, బండ్లగూడ, దమ్మాయిగూడ, అలాగే మనకు హయత్ నగర్, బిఎన్ రెడ్డి, ఎల్బీ నగర్, కుంట్లూరు, పెద్దఅంబర్పేట్, కూకట్పల్లి, హైటెక్ సిటీ, కొండాపూర్, అమీన్పూర్, బీరంగూడ, టోటల్గా ఆల్ ఓవర్ హైదరాబాద్లో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. దయచేసి మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ ద్వారా మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తామండి, చాలా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.